హైదరాబాద్ మీర్పేట హత్యా కేసులో షాకింగ్ నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. అత్యంత పాశవికమైన హత్య ఇది. చంపిన తీరు వినాలంటేనే భయమేస్తోంది. హైదరాబాద్ మీర్పేటలో భార్యను చంపిన భర్త కేసు గురించి వింటేనే జిగుప్సాకరంగా ఉంది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ నెల 14న సంక్రాంతికి వస్తున్నాం సినిమాను చూసి ఇంటికి వచ్చారు గురుమూర్తి దంపతులు. అర్ధరాత్రి ఇంటికి చేరుకున్నారు మాధవి, గురుమూర్తి. ఆ తర్వాతే చిన్న గొడవ జరిగి హత్యకు దారితీసినట్లు పోలీసులు చెప్తున్నారు. తెల్లారిన తర్వాత పండుగకు పుట్టింటికి పంపాలని భర్తను కోరింది మాధవి. ఇందుకు గురుమూర్తి ఒప్పుకోలేదు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకుంది. గొడవలో మాధవిని కొట్టాడు గురుమూర్తి. ఒక్క దెబ్బకే ఆమె ప్రాణాలు కోల్పోయింది. దీంతో గురుమూర్తి ఆందోళనకు గురయ్యాడు. డెడ్ బాడీని మాయం చేస్తే మాధవి హత్య బయటికి రాదని అనుకున్నాడు. ఒక్క ఆధారం లేకుండా మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి చెరువులో కలిపేశాడు గురుమూర్తి. మాధవిని చంపింది గురుమూర్తేనని విచారణలో నిర్ధారించుకున్న పోలీసులు మర్డర్ను సాంకేతికంగా నిరూపించే ఆధారాలు సేకరించారు. దీనికి సంబంధించిన DNA report పోలీసులకు చేరనుంది. గురుమూర్తి పిల్లల డిఎన్ఏతో పాటు ఇంట్లో హత్య జరిగిన ప్లేస్లో దొరికిన హెయిర్ శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపారు పోలీసులు. DNA report వస్తే కీలక విషయాలు వెలుగు చూస్తాయని పోలీసులు చెప్తున్నారు. భార్యను హత్య చేసిన గురుమూర్తిపై పోలీసులు కేసు నమోదు చేయబోతున్నారు. హత్యతో పాటు ఆధారాలు ధ్వంసం చేయటంపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసే అవకాశం ఉంది.